హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో లివర్ అండ్ డిజర్ట్ ఫ్రై అనేది ఏ విధంగా చేయాలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇది చాలామంది ఈ ఫ్రై అనేది చాలా ఇష్టంగా చేసుకుంటారు కదా. మరి ఈ ఫ్రైని మరింత టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చూసేద్దామండి. అలాగే ఈ లివర్ అండ్ డిజెస్ట్ అనేవి మనకి స్మెల్ రాకుండా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలంటే మనం ఇవి కొంచెం పాలు వేసి ఒక 2-3 మినిట్స్ సోక్ చేసుకొని వాష్ చేసుకుంటే మనకు ఆ స్మెల్ అనేది కూడా రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ విధంగా క్లీన్ చేసుకున్న లివర్స్ని ఈ విధంగా కడాయిలో వేసేసుకొని మనం ఇది త్వరగా కుక్ అవడానికి కాస్త ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ విధంగా ఫ్లేమ్ని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వాటర్ అన్నీ సపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇక్కడ మనకి ఈ చికెన్ లివర్ అండ్ లిజెస్ట్ అనేవి మనకి ఆల్మోస్ట్ ఆ వాటర్లో ఉడికిపోతాయి. నాకు ఆ వాటర్ అన్నీ ఇనికిపోయి ఈ విధంగా ఆయిల్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేను ఇక్కడ ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఏమీ యూస్ చేయలేదండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియను అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి ఇక్కడ యాడ్ చేసుకుందాము. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కొంచెం పుదీనా అలాగే ఒక 2-3 రెబ్బలు కరివేపాకు కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది మనకి రసంలో కానీ విడిగా ఏదైనా స్నాక్స్లో తినడానికి కానీ ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రసం కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇవి ఆల్మోస్ట్ మనకి వాటర్లోనే అంతా కుక్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఎర్రగా వచ్చేలాగా బాగా ఈ విధంగా అంతా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ నేను యాడ్ చేశాను. అదంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకొని నెక్స్ట్ ఇక్కడ నేను ఇక్కడ వెల్లుల్లి కారం అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే వేసానండి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోవచ్చు, మీ స్పైసీకి తగ్గట్టు. అలాగే కొంచెం సాల్ట్ కూడా ఇందులో టేస్ట్కి సరిపడా వేసుకుందాము. మనం ముందుగా వేసాం కదండి ఉప్పు, అది మనకి ఆ చికెన్ అనేది త్వరగా ఉడకడానికి ఆ విధంగా వేసాము. అట్లనే ఇప్పుడు టేస్ట్కి సరిపడా రుచి చూసుకొని ఉప్పు అనేది ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.